సరే, ఏమున్నాయి?
అరవింద్, వెళ్ళినాం, వస్తున్నాం, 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 వస్తున్నాం.
నా తల్లి రేణుకాయ్యా, ఇక శరణమ్మ మాతాయ్యా, పాద ప్రాధాన తల్లి, ఇంక 10,000 శరణయ్యా. ననగన్నాది తండ్రి, అది ముని కొండలున్నాయ్యా, జమదగ్ని ముని రాజా ఇక శరణాలు నైనా, పాద ప్రధాన తండ్రి ఇక 10,000 నైనా, నా తదగోత రాజా నైనమ్మాలియా, ఏక శరణంబు మీకో నా ఎండి కొండవాస, నా తండ్రి రామలింగో, నా పల్ల జలదాది, నా పరమశివుడా, 10,000 తాత, పంచాదిగిరిలల్లా అమ్మమ్మ పరివాతి, నన్ను నెత్తిల్ల గంగా, ఇంక 10,000 శరణే మడుడు మావరమురా మా తండ్రి ఎల్లమ్మ, ఎల్లమ్మ గరుబానా నేను పుట్టినొన్ని ఎల్లమ్మ కొడుకునురా, ఇలా పరశురాముణ్ణి నా తొడబుడ్డ తోడు నది జుంపారు గల్లా నా వరి జంపలేశో నా రిడొక్కలయ్యా నా రిసిరికెలయ్యో నా సల్ల శరణే శ్రీయాల గౌరమ్మ ఇంకా 10,000 సెల్లే నాది అవతారమందు ఇక నాకన్న తల్లి ఇక కాష్టారగడ్డ ఇక గన్నమారసెక్క కట్ల పుట్టిన దానా నా కలియ పోషమ్మ ఆ గిల్ల పుట్టిన అది ఆ గండ జ్యోతి ఓ గుల్ల పుట్టిన నా బుగ్గ పోషమ్మో 10,000 తల్లి ఎల్ల పుట్టిన ఎర్ర పోషమ్మ 10,000 మాత ఇరుకురాళ్ళగండి ఇంపైన పూజ తల్లి గట్టు నాకన్న తల్లి కొండల్ల ఉన్నా నా తల్లి కొండ పోషమ్మ 10,000 మాతో ప్రాధాన శ్రేణయ్య సర్వశీరల్లు సనమురైకల్లు సవనం వచ్చిందంటే గుళ్ళుంటావమ్మా, శవనం వెళ్ళింది అంటే కన్న కలియోగం మీద కలియ తిరిగేటి మాతో పుణ్యకొండల్లా ఎడమల్రు కదనే ఉండేటి దానా చాటశీపురు సగర పెట్టుకొని సందు మందులు తిరిగి వచ్చేదానా నాకన్న తల్లి గండాలు దాటితే నీకు గండ దీపాలు నీ కుండ బోనాలు ఏ గండకుండ ఎలుగ ఇల్లారి 10,000 మాతో కూనగూసేటి కడి పుంజుల్లో కదనే మ్యాని వర్రేటి నీకు మేకపోతుళ్ళు మాత గడపు కొండళ్ళు నీ గవు పిల్లలు నీ నాకన్న తల్లి శరణాలు మాతో కన్న కొడుకు ఏడుకుంటున్నా అన్నిట్ల నీది ముందడుగు కదనే వెనకడుగు నాది అవతారం ఎత్తి సంతోషంపుతోటి నా తల్లిని ఎత్తుకున్నవురా ఎత్తుకున్నందుకు అలుకు ములుకు లేకుండా బుక్కెడన్నవురా ఆనాడు చూడు తప్పు కోసమల్లా కొట్లాడితే బిడ్డో నువ్వు చూపించుకొచ్చింది బుక్కెడన్నవురా పిల్ల జిల్లాను కాపాడుకుంటుంది సంతోషమయ్యింది ఆనందమేరా ఉరువెట్టకాడా పత్రు పెట్టి బిడ్డ నిలబెట్టుకున్నావు సంతోషమయ్యింది కదరా అలుకు ములుకు లేకుండా అయ్యా పిల్ల జిల్లాను కాపాడుకుంటా అయ్యా కళ్ళ చూసుకొస్తా.
కాపాడుకోడు తల్లి, మరి ఎప్పటికీ నీ కళ్ళు మీద బతకలేదు.